విజయసాయి రెడ్డి గారి భుజం మీద తుపాకీ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ట్రిగ్గర్ చేసే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షం చేస్తూ ఉంది. ఈ అనుమానాలు 4 నెలల నుంచి జనంలో ఉన్నాయి. అండ్ విజయసాయి రెడ్డి గారు వైసీపీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసుకుంటూ బయటకు వచ్చిన దగ్గర నుండి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కొన్ని కీలకమైన పరిణామాలను గమనించుకుంటూ వస్తున్న వాళ్లకు ఈ విషయం చాలా స్పష్టంగా అవగతమవుతూ ఉంది. దానికి తగ్గట్టే 3 రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో చంద్రబాబు నాయుడు గారి ప్రలోభాలకు లొంగిపోయిన మరో వ్యక్తి విజయసాయి రెడ్డి అని వ్యాఖ్యలు చేయడం, అండ్ తాజాగా తెలుగుదేశం పార్టీ కీలక నేత టీడీ జనార్దన్తో సిఐడి విచారణ కంటే ముందు విజయసాయి రెడ్డి గారు కలిసిన వీడియోలు. సిఐడి విచారణ అంటే కాకినాడ సీపోర్ట్ ఏదైతే ఉంటుందో కాకినాడ పోర్టు, ఆ యాజమాన్య మార్పుకు సంబంధించి ఒక వ్యవహారం అని. బట్ దాని తర్వాత బయటకు వచ్చి ఆయన లిక్కర్ మద్యం కేసులని, మద్యం రిలేటెడ్ ఎపిసోడ్ గురించి మాట్లాడారు. సరే, ఇదంతా జరుగుతూ ఉన్న క్రమంలో స్పష్టంగా క్లియర్గా కనిపిస్తున్నది పాలకపక్షం షూలో విజయసాయి రెడ్డి గారు ఖచ్చితంగా కాలు పెట్టారు. కాలు పెట్టి సఫిషియెంట్గా నెక్స్ట్ ఫ్యూచర్లో నడవబోతారా, లేకుంటే ఆ షూలో ఈ కాలు ఇరకపోయి అటు ఇటు కాకుండా పోతారా, లేకపోతే షూలో కాలు పెట్టి ఎంత పెద్ద తప్పు చేశాను రా బాబు అని చెప్పి రియలైజ్ అయ్యే దాని నుంచి ఆయన కనీసం ఆ షూ నుంచి తన కాలు విడిపించుకుని ఏమన్నా కనుక బయటపడతారా, ఏం జరుగుతుంది అన్న దానికి కాలం సమాధానం చెప్పాలి. బట్ అందరినీ స్ట్రక్ చేస్తున్నటువంటి ఒక క్వశ్చన్ ఏంటి అంటే, ఎందుకు విజయసాయి రెడ్డి గారు ఈ విధంగా పాలకపక్షం షూలో తాను కాలు పెట్టారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక కూటమికి ఈయన ఉపయోగపడే ప్రయత్నం చేస్తున్నారు? విజయసాయి రెడ్డి గారు ఉపయోగపడుతున్నారా, లేకపోతే జగన్ గారిని వ్యతిరేకించి ద్వేషించే ఈ వర్గం ఏమైనా కనుక విజయసాయి రెడ్డి గారిని ఉపయోగించుకోబడుతుందా? ఏదైనా కావచ్చు, రెండిటి అర్థం ఒకటే. సో ఎందుకు ఏది కారణము అని, ఒకవేళ విజయసాయి రెడ్డి గారు చెప్పినట్లు జగన్ గారి మనసులో నేను లేను, మనసులో లేనప్పుడు నేను ఉండాల్సిన అవసరం లేదు, సో మధ్యలో జగన్ గారి చుట్టూ ఉన్నటువంటి కోటరి ఆయనకు వేరే ఏమేమో చెబుతుంది. ఇటువంటి కారణాలన్నీ కూడా వాస్తవానికి దగ్గరగా కనిపించడం లేదు. ఎందుకని? ఒకవేళ ఇవే నిజమైతే విజయసాయి రెడ్డి గారు సైలెంట్గా ఉండిపోవచ్చు, లేదా సైలెంట్గా ఏదైనా వేరే రాజకీయ పార్టీలోకి వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా పాలకపక్షానికి సంబంధించిన షూలో ఈయన కాలు పెట్టి జగన్ గారి మీద కక్ష సాధించడం కోసం వాళ్ళు వేసుకుంటున్నటువంటి బ్లూ ప్రింట్లో విజయసాయి రెడ్డి గారు ఒక సెంటర్ పాయింట్ అయితే కావాల్సిన అవసరం లేదు కదా. విజయసాయి రెడ్డి గారు చెప్పినట్లు జగన్ గారితో నిజంగా డిస్టెన్స్ వచ్చి ఉండింటే, ఆ డిస్టెన్స్కి ఆయన చెప్పిన కారణాలు ఇవన్నీ నిజమై ఉండింటే ఇవి వెళ్ళి వాళ్ళ షూలో కాలు పెట్టాల్సిన అవసరం లేదు. జగన్ గారిని టార్గెట్ చేయడం కోసం వాళ్ళకు పూర్తిగా సహకరించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు, ఖచ్చితంగా లేదు. మరి ఇంక ఏం రీజన్ అయి ఉంటుంది? డబ్బు అమ్ముడు పోతారా? సార్ డబ్బు అన్న ఒక్క పాయింట్ మీదనే అటువైపు షూలో కాలు పెట్టి ఉంటారు అని చెప్పి అయితే మనం అనుకునే అవకాశం లేదు. మరి కారణం ఏమై ఉంటుంది? ఎక్కడ స్ట్రక్ అయి ఉంటారు అని అంటే అఫ్కోర్స్ కారణాలు అనేకమేమైనా ఉంటాయేమో. మనం కనుక కాసింత డీప్ లోతులోకి వెళ్ళి ఆలోచిస్తే ఒక కారణం కనిపిస్తూ ఉంది. అది కారణం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. జస్ట్ ఆ కారణం ఇది అని చెప్పి, ఇది కాదు అని చెప్పి మనమైతే కొట్టిపడేయలేం. కారణం కావచ్చు, కాకపోవచ్చు, బట్ అదే కారణమయ్యే అవకాశాలు కూడా మెండుగానే ఉన్నాయి. ఏంటది? విజయసాయి రెడ్డి గారి అల్లుని కుటుంబానికి సంబంధించినటువంటి వ్యాపార సామ్రాజ్యానికి ఏమైనా కనుక ఇబ్బంది కలిగే పరిస్థితి ఏమైనా ఉందా? ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని పాలకపక్షం, లేకుంటే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఏదైనా అంటే ఇటువైపు తనకు మద్దతుగా ఉండే వర్గం ఏదైనా చక్రం తిప్పుతూ ఉన్నారా ఇందులో? కొట్టిపడేయలేము. అందరికీ తెలిసిన ఫ్యాక్టే. విజయసాయి రెడ్డి గారు సిఐడి దగ్గరికి ఎందుకని చెప్పి అప్పుడు వెళ్ళారు, ఏ కేసు అని చెప్పారు? అరబిందో చేతిలో ఉన్నటువంటి కాకినాడ పోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ పోర్టు యాజమాన్య మార్పుకు సంబంధించిన వ్యవహారం. ఆ కేవీ రావును బెదిరించారని, లేకుంటే బెదిరించి రాయించుకున్నారని రకరకాలుగా దాని మీద విచారణ చేశారు, ఎవరినో అరెస్టు చేస్తారన్నారు. ఇది పెద్ద వ్యవహారంగా నడిచింది. లోపల ఏం జరిగిందో తెలియదు కానీ ఆ అరబిందో చేతిలో ఉన్నటువంటి ఆ కాకినాడ పోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ పోర్టు మళ్ళీ విజయసాయి రెడ్డి గారి వాళ్ళ అల్లుడు అంటే అరబిందో గ్రూప్ నుంచి కేవీ రావు చేతిలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత బయట ఏమి కేసులు అనిపించలేదు, మరొకటి మరొకటి ఏమీ వినిపించలేదు, కనిపించలేదు, ఇవేమీ లేదు. సరే, మన వ్యవహారం సద్దుమణిగిపోయింది కదా, ఇంకేమైనా ఉంటుందా అంటే దాని చుట్టూ మరో వ్యవహారం ఉంది. కాకినాడ సెజ్ ఉంది.
కాకినాడ గేట్వే పోర్ట్ ఉంది, కాకినాడ గేట్వే పోర్ట్ ఉంది, కాకినాడ సెజ్ ఉంది. ఈ రెండూ కూడా విజయసాయి రెడ్డి గారి అల్లుడికి సంబంధించినటువంటి అరబిందో చేతిలోనే ఉన్నాయి. వాళ్ళ ఆ మేనేజ్మెంట్ చేతిలోనే ఉన్నాయి, వాళ్ళ అల్లుడి కుటుంబానికి సంబంధించి. ఒకరు శరత్ చంద్రారెడ్డి, మరొకరు విజయసాయి రెడ్డి గారి అల్లుడు రోహిత్ రెడ్డి, వీళ్ళ చేతిలోనే ఉన్నాయి. కాకినాడ సెజ్జుకు సంబంధించి అది 6,000 ఎకరాలు ల్యాండ్ బ్యాంక్ అది. కాకినాడ గేట్వే పోర్టుకు సంబంధించి కూడా అది కూడా ఒక 2,000 ఎకరాల ల్యాండ్ బ్యాంక్. దగ్గర దగ్గర 8,000 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ బ్యాంక్ అది. అని మీరు ఎంతమందికి తెలుసో తెలియదు కానీ కాకినాడ సెజ్జు ఫస్ట్ అది మొదలెట్టింది కేవీ రావే. ఆ వ్యాపారం అనేది అక్కడికి వచ్చింది ఫస్ట్ సెజ్జు పేరుతో. ఆ తర్వాత జిఎంఆర్ వాళ్ళ చేతిలోకి వెళ్ళింది, అక్కడి నుంచి అరబిందో వాళ్ళ చేతిలోకి వచ్చింది. ఇప్పుడు అది అరబిందో వాళ్ళ చేతిలోనే ఉంది. సో అది 6,000 ఎకరాలు కాకినాడ సెజ్జు, ఇది గేట్వే, కాకినాడ గేట్వే పోర్ట్ ఇది ఒక 2,000 ఎకరాలు, మొత్తం 8,000 ఎకరాలు ల్యాండ్ బ్యాంక్. సో ఒకవేళ విజయసాయి రెడ్డి గారు కనుక పాలకపక్షానికి సంబంధించిన షూలో కనుక కాలు పెట్టకపోతే, జగన్ గారికి కనుక వ్యతిరేకంగా తాను ఏవైనా ఆధారాలు ఇవ్వకపోతే, దీన్ని ఏమైనా కనుక మళ్ళీ లాగేసుకునే ప్రయత్నం చేస్తామను, దాన్ని వాళ్ళ నుంచి దూరం చేసే ప్రయత్నాలు చేస్తాము అని చెప్పి ఇటువంటి హెచ్చరికలు పంపించి ఉంటారా? సో అది వేల ఎకరాలకు సంబంధించినటువంటి ఆ భూమి, వేల ఎకరాలకు సంబంధించినటువంటి వ్యవహారం, వేల కోట్లకు సంబంధించిన వ్యవహారం. సో అనవసరంగా అన్ని రిస్క్లో పెట్టుకోవడం ఎందుకు అని అక్కడ ఒకవేళ ఇదే నిజమై ఉండింటే, నేను నిజము అని చెప్తలేను, ఒకవేళ ఇదే నిజమే ఉండింటే విజయసాయి రెడ్డి ముందు రెండే మార్గాలు ఉంటాయి. ఒకటి, వాళ్ళ అల్లుడి కుటుంబానికి సంబంధించి ఏమైనా ఈ ఆస్తి అంతా కనుక ఏమైనా ఇబ్బంది వచ్చినా ల్యాండ్ అనేది అలాగే తట్టుకొని నిలబడి ఫైట్ చేయగలగడం ఒకటి. రెండు, అదిగో లొంగిపోవడం ఒకటి. సో రెండో మార్గాన్ని ఎంచుకొని ఉండొచ్చా? అందులో భాగంగానే ఏమైనా రాజ్యసభ ఎంపీ కూడా రాజీనామా చేసి ఉండొచ్చా? అందులో భాగంగానే ఏమైనా కనుక తనకు తెలిసిన సమాచారాన్నో లేకుంటే ఇంకోటి ఇంకోటి ఏదైనా కనుక ఆ సమాచారాన్ని ఇప్పుడు జగన్ గారి వ్యతిరేక క్యాంపుకు చేరవేస్తూ ఉండొచ్చా? కొట్టిపడేయలేము, ఖచ్చితంగా కొట్టిపడేయలేము. సో ఈ పాయింట్ దగ్గర ఏమైనా కనుక తనని ఏమైనా లొంగ తీసుకున్నారు అన్న మాట నిజమైతే లొంగ తీసుకుని ఉండొచ్చా? ఈ ఒక పాయింట్ నన్ను లోతుగా ఆలోచించేటట్లయితే చేస్తూ ఉంది. చూడాలి రాబోయే రోజుల్లో మరిన్ని కీలక పరిణామాలు సంభవిస్తాయో అని. మనం ఇంకొక పాయింట్ కీలకం ఇక్కడ, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడము రాజకీయంగానో ఆర్థికంగానో తన బలహీనం చేయాలని ఇదంతా మొత్తం ఏ చంద్రబాబు నాయుడు గారు లేకుంటే వాళ్ళ కొడుకు నారా లోకేష్ గారు కేవలం ఇది రాజకీయ కోణంలోనే వీళ్ళు మాత్రమే ఆ దిశగా ప్రణాళికలు రచిస్తున్నారు, ఆ దిశగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనుకుంటే మనం పప్పులో కాలేసినట్లే. వీళ్ళు కాదు, వీళ్ళు జస్ట్ ముందర కనిపించే వ్యక్తులే ఉంటారు ఎప్పుడైనా. సో వెనకల కొన్ని శక్తులు ఉంటాయి. సామాజిక వర్గ కోణంలో అనాలా లేకపోతే ఆర్థిక కోణంలో అనాలా, మీరు ఏ కోణంలో అన్నా నా మాటలు రిసీవ్ చేసుకోండి. కానీ ఆ వెనకల కొన్ని కొన్ని చాలా కనిపించని శక్తులు ఉంటాయి. వాళ్ళాడే గేమ్స్ ఇవన్నీ కూడా, వాళ్ళ గేమ్ ప్లాన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. మ్యాక్సిమం వాళ్ళ గేమ్ ప్లాన్స్ ఉంటాయి. అవి అధికారంలో ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళ చేతుల్లో నుంచి ఎగ్జిక్యూట్ చేయిస్తారు. సో ఇప్పుడు మరి కాకినాడ సెజ్జు, గేట్వే పోర్టు, దీని చుట్టూ వేల ఎకరాలు, ఇందులో మరి ఆ బలమైన కనిపించని శక్తులు ప్రమేయం లేకుండా ఉంటుందా? వాళ్ళు మళ్ళీ ఎంట్రీ అవ్వాలి, వీటిని మళ్ళీ వాళ్ళ సొంతం చేసుకోవాలి అనే ప్రయత్నాలు చేయకుండా ఉంటారా? చేయకుండా ఉంటారా? దాన్ని అడ్డు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయొచ్చు, బలహీనం చేయొచ్చు, కేసులు పెట్టచ్చు అని చెప్పి ఆలోచన చేయకుండా ఉంటారా? అబ్బో అస్సలు ఉండరు. సో రకరకాల కారణాలు ఉండొచ్చేమో. నాకైతే ఇది చాలా బలమైన కారణంగా కనిపిస్తూ ఉంది. నా ఆలోచన కరెక్ట్ కావచ్చు లేదా తప్పు కావచ్చు. నా వ్యూ పాయింట్లో అయితే క్లియర్గా కనిపిస్తున్నటువంటి ఒక మార్గం విజయసాయి రెడ్డి గారు జగన్ వ్యతిరేకుల షూలో కాలు పెట్టడానికి బలమైన కారణం అనిపిస్తుంది నాకు.